Vizianagaram జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు వారి క్యాంపు కార్యాలయం Press Meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 12న నియోజకవర్గాలలో జరిగే ర్యాలీలకు అన్ని పార్టీలను, ప్రజా సంస్థలను కలుపుకుని పాల్గొనాలని సూచించారు. ఈ ప్రభుత్వంలో విద్య, వైద్య శాఖలను భ్రష్టు పట్టించారని, ఎటువంటి పరిశీలన లేదని, సూపర్ 6 పథకాలు అమలు చేయలేదని, కొన్ని పేరు మార్చి చేశారన్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ 8 సార్లు ఎయిర్పోర్టు సందర్శించిన పనులు 90% అయ్యాయని, కాలయాపన చేస్తున్నారని, ఒక్క ప్రాజెక్టు ఉత్తరాంధ్రకి తేలేదని తెలిపారు. ఈ మేరకు YSRCP ప్రజా ఉద్యమం పోస్టర్ల ఆవిష్కరణ చేశారు.
ప్రతిసారి వెళ్తుంటారు, వస్తుంటారు, వారు చేస్తుంది ఎల్ఎన్టీ వారు పేమెంట్ డబ్బు ఇస్తుంది, వారు పేమెంట్ చేస్తుంది జిఎంఆర్ వాళ్ళు. మీరు ఇన్ని పర్యటనలు చేశారు కదా, ఈ ఎన్ని పర్యటనలో ఒక భోగాపురం విమానాశ్రయం కాకుండా ఇంకెక్కడైనా రెండో ప్రాజెక్ట్ తీసుకొస్తున్నట్టు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మీరు మీ నివాసం శ్రీకాకుళం కానీ మీ నిమ్మాడ కానీ వెళ్తున్న దారిలో ఎక్కడైనా ఇంకో ప్రాజెక్ట్ తీసుకొస్తున్నట్టుగా, లేదు ఈ ప్రాంత యువకుల కోసం, ఈ ప్రాంత యువత కోసం, ఈ ప్రాంతంలో మీకున్న పలుకుబడితో ఢిల్లీలో మీరు కేంద్ర మంత్రి కొంత పలుకుబడితో ఒక కార్యక్రమం చేశారా ఈ సుమారు 16 నెలలు 17 నెలల కాలంగా? లేదు భోగాపురం విమానాశ్రయం సంబంధించి ఇంకా అనేక అడ్డంకులు ఉన్నాయి, ఇంకా వాళ్ళకి ల్యాండ్ ఎక్విజిషన్ పేమెంట్ రైతులకు రాలేదు, లేదు ఇంకా దానికి ఏదైతే కావాల్సిన అప్రోచ్ రోడ్స్ ఏవైతే access roads, seed access roads కానీ, ఎయిర్పోర్ట్ యాక్సెస్ రోడ్స్ కానీ, లేదు ఈ 3 జిల్లాల నుంచి యాక్సెస్ రోడ్స్ కానీ ఏమైనా పనులు మొదలయ్యాయా? టెండర్లు అయితే పిలిచారని విన్నాం, టెండర్లు ఖరారు చేశారని కూడా విన్నాం, కానీ ఎక్కడ పనులు ప్రారంభమైనట్టయితే మా దృష్టికి రాలే. మీరు వాటి మీద దృష్టి పెట్టకుండా మీరు వెళ్తాం విమానాశ్రయంతో పాటు ఇవన్నీ జరిగితేనే విమానాశ్రయం ప్రారంభోత్సవం జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా జిల్లా ప్రజలు.
బాపట్ల జిల్లా